రష్యా గురించి మాట్లాడుకుందాం. రష్యా మీద రెండు వందల యాభై యుద్ధ విమానాలు దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి మన సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. చాలా సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి. రెండు వందల యాభై యుద్ధ విమానాలు రష్యా మీద యుద్ధం చేయటం ఏంటి, అసలు అంత శక్తి ఏ దేశానికి ఉంది అని చెప్పేసి నేను బాగా ఆలోచించాను. ఇదేంటి రెండు వందల యాభై యుద్ధ విమానాలు ఒక రష్యా మీద యుద్ధం చేయటం ఏంటి, అసలు ఇది కళ నిజమా అని చెప్పేసి, ఒకవేళ మూడో ప్రపంచం యుద్ధం ఏమైనా వస్తుందా ఏంటి అని చెప్పేసి నేను కంగారు పడ్డాను. సరే అసలు తెలుసుకుందాం చెప్పేసి ఎంక్వైరీ చేశాను. అయితే యుక్రెయిన్ యుద్ధం పోయిన సంవత్సరం జరిగింది, ఇప్పుడు జరుగుతూనే ఉంది రష్యా యుక్రెయిన్ యుద్ధం. నాటో దేశాలు వాళ్ళు సహాయం చేస్తున్నాం అని చెప్పేసి ఆయుధాలు ఇస్తున్నారు, కానీ మ్యాన్ పవర్ అనేది ఎవరు ఇవ్వట్లేదు. అది మీ చావు మీరు చావండి రాబోయ్, మేమైతే నీకు ఆయుధాలు అయితే ఇస్తాం, కానీ మేము వచ్చి యుద్ధం చేయటం అంటే మేము చెయ్యం, మా సోల్జర్స్ రారు అని చెప్పేసి ఈ నాటో దేశాలు చెప్పేశాయి. ఇప్పుడు రెండు వందల యాభై యుద్ధ విమానాలు ఎలా పంపిస్తారు, ఎవరు పంపిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి ఆరా తీస్తే NATO group, Europe group, G seven group అనే గ్రూపులు ఉన్నట్టే ఉన్నట్టే నార్డిక్ గ్రూప్ అనేది కొత్తగా ఒకటి ఫామ్ అయింది. ఆ గ్రూపు మేము రష్యా మీదకి రెండు వందల యాభై యుద్ధ విమానాలు పంపిస్తామని చెప్పేసి ఈ నాటో చీఫ్ ఆఫీసర్ దగ్గరకు వచ్చేసి చెప్పారు. దానికి ఆ నాటో చీఫ్ అధికారి ఏమన్నాడంటే, మీరు పంపించండి, మీకేం కావాలో మేము ఇస్తాం అని చెప్పేసి చెప్పింది. దానికి వాళ్ళు మాకు అమెరికా దగ్గర ఉన్న ఎఫ్ సిక్స్టీ యుద్ధ విమానాలు కావాలి కొన్ని అని చెప్పేసి స్వీడన్ అరవై యుద్ధ విమానాలు కావాలని చెప్పేసి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ వేసుకొని డబ్బు కట్టేసింది. అమెరికా వాడు డబ్బు తీసుకొని వెళ్ళిపోయాడు. దీనికి ఈ విషయం తెలిసిన రష్యా, ఇదేంటి ఈ చిన్న చిన్న దేశాలు నా మీద యుద్ధం చేయటం ఏంటి, అసలు ఇది కళా నిజం అని చెప్పేసి మన పుతిన్ గారు కూడా బిత్తరపోయిండు. ఇదేంటి మా మీద యుద్ధం చేయటం ఏంటి, అసలు మేమేంటి మా మీద యుద్ధం చేయటం ఏంటి, ఇది కలయా నిజమా అని చెప్పేసి వాళ్ళు రష్యా ప్రజలు కూడా కలవరపడ్డారు. అయితే ఇది వాస్తవేనండి. రెండు వందల యాభై యుద్ధ విమానాలు రెడీగా ఉన్నాయి ఈ రష్యా మీద యుద్ధానికి. అది ఇప్పుడు చెప్తా ఏంటంటే ఆ దేశాలు అయ్యో నాలుగు దేశాలు: డెన్మార్క్, స్వీడన్, ఫిన్లాండ్, నార్వే. ఈ నాలుగు దేశాలు రష్యా మీద యుద్ధం చేయడానికి ఎయిర్ ఫోర్స్ని తయారు చేసి వాళ్ళు రెడీగా ఉన్నారు, యుద్ధం చేస్తామంటున్నారు. దీనికి అమెరికా వాడు ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. మీరు యుద్ధాలు చేయండి, మీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పేసి అమెరికా వాడు అన్నాడు. అమెరికా వాడు అన్నాడంటే ఓకేం అనలేదండి, వాడు ఆయుధ డీలింగ్ చేసుకుంటున్నాడు. వాడు ఆయుధాలు అమ్ముకోవడానికి దానికి పనికొస్తుంది కాబట్టి వాడు ఆయుధ డీలింగ్ చేస్తున్నాడు. ఈ ప్రపంచంలో ఏదో మొన్న ఒక యుద్ధం జరగాల, జరిగితేనే అమెరికా వాడు ఆయుధాలు అమ్ముడైతే, అంతేగాని ఏ యుద్ధం జరగకపోతే వాడి ఎకనామిక్ క్రైసిస్లో పడుతుందని చెప్పేసి వాడు ఈ యుద్ధాలను సృష్టించేదే అమెరికా వాడు. ఇప్పుడు ఈ నాలుగు దేశాలు కూడా వాళ్ళ నాశనానికి వాళ్ళు కోరుకునే ఈ ఎయిర్ ఫోర్స్ని తయారు చేసి రష్యా మీద పంపిస్తామంటున్నారు. రష్యా వాళ్ళకి ఇది ఎప్పుడు తెలిసిందో, బెలారస్ దగ్గర మేము అణువాయుధాలు డిప్లాయ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. ఒక బాంబు వేస్తే అరవై డెబ్బై సంవత్సరాల దాకా అక్కడ గడ్డి పూస కూడా మొలవదండి. కానీ ఈ నాలుగు దేశాలు ఈ నాలుగు ఒక గ్రూప్ అయ్యి మేము తిరుగులేని శక్తిగా ఎదుగుతామని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. మేము మమ్మల్ని ఓడించటం అనేది రష్యా వల్ల కాదని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదండి. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, శత్రుత్వం శాశ్వతం కాదు, మిత్రులు శాశ్వతం కాదు. ఇప్పుడున్న రాజకీయ బట్టి మీకు ఒక విషయం చెప్తానండి. మన కాడ ఎలక్షన్ జరిగే టైం మన ప్రైమ్ మినిస్టర్ కానీ, మన ఫారెన్ మినిస్టర్ కానీ, మన రాజ్నాథ్ సింగ్ కానీ వీళ్ళు ఏ ప్రకటనలు చేయటానికి సాహసించరు. ఎందుకంటే ఇప్పుడు జరిగే ఎలక్షన్ దాని ప్రభావం ఉంటుందని చెప్పేసి ఎవరు ఏం మాట్లాడరు. రష్యా మీదకి అన్ని దేశాలు యుద్ధానికి వస్తే ఇండియా చూస్తూ ఊరుకుంటుందా? ఆ ఆలోచన వాళ్ళకు ఉండదు. అసలు బాల్టిక్ దేశాలు ఇలా చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు వీళ్ళు రష్యాను ఓడించగలరా? రష్యా ఒక అనుభవం వేస్తే ఈ బాల్టిక్ దేశాలు తుంపు తుంపులైపోయి అక్కడ గడ్డి మొలవటానికి కూడా దగ్గర దగ్గర డెబ్బై ఎనభై సంవత్సరాలు పడుతుంది. మీరు ఇప్పుడు కూడా మీరు జపాన్ వెళ్తే చూడొచ్చు, నాగసాకి అన్న అనే ప్రాంతంలో అమెరికా వాడు లిటిల్ లిటిల్ బాంబుని వేశాడు. దాని పేరు లిటిల్ బాయ్. ఆ బాంబుని వేశాడు. ఇప్పుడు కూడా గడ్డి మొలవటం కానీ చాలా కష్టంగా ఉంది. వాళ్ళు ఎంతమంది ఎన్ని రోగాలతో బాధపడి, ఎంతమంది క్యాన్సర్తో బాధపడి చనిపోయారో ఇది చరిత్రలో అందరికీ తెలుసు. ఈ నార్డిక్ దేశాలకి మరి అంతేలేండి, ఇప్పుడు చెడిపోయే కాలం వచ్చినప్పుడు ఏదో అంటారు కదా, ఆ సామెత అన్నట్టు అలా చేస్తుంది ఈ నార్డిక్ దేశాలు. వాళ్ళు రష్యాని ఓడించి గెలవటం అంటే రష్యా అంత పెద్ద దేశం ఓడిపోతున్నాం అని వాళ్ళకి భయమైనప్పుడు వాళ్ళు ఊరుకోరు కదండి, వాళ్ళు అణుబాంబులు ప్రయోగిస్తారు కదా. ఉన్నది ఈ అణుబాంబులు ఉంది ఎన్ని దేశాల దగ్గర అండి, మొత్తం ఎట్లా లెక్కేసినా తొమ్మిది దేశాల దగ్గర ఉంది అణుబాంబులు, అంతేగాని అన్ని దేశాల దగ్గర లేవు. అది తెలుసుకొని జాగ్రత్త పడి ఈ రష్యా మీద యుద్ధం మానుకుంటే ఆ నార్డిక్ దేశాలు అనేవి చాలా సేఫ్గా ఉంటాయి. లేదంటే రష్యా పూర్వ వైభవం సంపాదిస్తుంది. యుద్ధం చెయ్యటం మొదలేస్తే వాళ్ళు వాళ్ళు పూర్వం ఉన్న వాళ్ళ భూములు మొత్తం లాక్కొని అవన్నీ కలుపుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ యుక్రెయిన్ మొత్తం కలిపేస్తారు. ఇప్పుడు కాకపోయినా ఇంకో నాలుగు రోజులకైనా లేదా ఇంకో పది రోజులకైనా కానీ యుక్రెయిన్ మొత్తం కలిపేసుకుంటారు. ఇది జరిగేదే. ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుంది అని నేను అనుకుంటున్నాను. నా అనాలిసిస్ ప్రకారంగా అయితే అది వాస్తవమే. మరి చదువుకున్న యంగ్స్టర్స్ ఎంతోమంది ఈ వీడియో చూస్తుంటారు. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా రాదా అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thank you. జై హింద్.